హాయ్ అన్న, నమస్తే. మనం చిలకముక్కు కోడికి సంబంధించినటువంటి 3 కోడి పిల్లల్ని అయితే సేల్ చేయడం అయితే జరిగింది. అలాగే ఒకటి 8 నెలల పట్టా పుంజు పిల్లని అయితే కూడా సేల్ చేయడం అయితే జరిగింది. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో మొత్తం చూడండి. వీటిలోన లాస్ట్లో అయితే మనకి ఆ పుంజు అయితే కనపడుతుంది. మన అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా, కర్నూలు నియర్ బై ఓ 18 కిలోమీటర్లు మన ఫామ్ అయితే ఉంటుంది. మీరు ఎవరికన్నా చిలకముక్కు కోడి పిల్లలు కావాలన్నా వేరే ఏమన్నా కావాలన్నా మన ఫామ్ దగ్గరికి అయితే విజిట్ కాండి. క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూసినాకనే పర్చేజ్ చేయండి. ఊరికే నమ్మి అయితే మీరు పేమెంట్లు అయితే చేసి మోసపోవద్దండి. నా దగ్గరని కాదు, ఎవరి దగ్గరైనా సరే మీరు ఫస్ట్ ఫామ్ని అయితే విజిట్ చేయండి. ఫామ్ని విజిట్ చేసినాక అక్కడ మీకు క్వాలిటీ నచ్చితేనే పర్చేజ్ చేయండి. ఎందుకంటే మీరు ఇలా చాలామంది ఆన్లైన్లో పేమెంట్ కొట్టిన తర్వాత వాళ్ళు అడిగింది ఒక క్వాలిటీ, చూపించేది ఒక క్వాలిటీ, ఇచ్చేది ఒక క్వాలిటీ అయితే ఉంటుంది. అలా ఎవరైతే మోసపోవద్దండి. మెయిన్ ఆన్లైన్లో పేమెంట్ అయితే చేయొద్దండి. ఫస్ట్ ఫామ్ దగ్గరికి విజిట్ అయినాక మీరు అది క్వాలిటీ చూసి నచ్చితేనే తీసుకోండి. ఎలాగంటే మీకు వీడియోస్లలో ఒక విధంగా కనపడుతుంది, మన దగ్గరికి లైవ్లో వచ్చాక అది మరొక విధంగా అయితే కనపడుతుంది. అలా లేకుండా మీరు పాత కస్టమర్ అయితే ఏం పర్వాలేదు, కానీ కొత్తగా తీసుకునే వాళ్ళైతే ఎవరైనా సరే ఫస్ట్ ఫామ్ని విజిట్ కాండి. అంటే మన ఈ ప్యారెట్ బికి సంబంధించినటువంటి కాదు, ఏవైనా సరే ఎటువంటి కోళ్ళని ఏమైనా పర్చేజ్ చేయాలనుకున్నా మీరు ఫస్ట్ ఫామ్ని విజిట్ అయ్యి మీకు అక్కడ క్వాలిటీ నచ్చితేనే చూసి తీసుకోండి. తర్వాత మనకి వాళ్ళు ఈ క్వాలిటీ ఇచ్చినారు, ఆ క్వాలిటీ ఇచ్చినారు అని అయితే చెప్పుకోవడం వల్ల ప్రయోజనం అయితే ఏముండదు. అలాగే ఇంతవరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి.
అవెన్సర్ ఒక్కొక్కరు 4
మరి ఒకసారి చెప్తున్నా, మన నెంబర్ వచ్చేసి 9701162501. మన ఫామ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు నియర్ బై ఉంటుంది, 18 కిలోమీటర్లు.
864
మీరు ఎవరైనా నాకు కాల్ చేయాలంటే మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు చేయండి. టైంపాస్ కోసం అయితే కాల్ చేయొద్దండి. ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కోసం అయితే కాల్ చేయొద్దండి.
లక్ష రాసుకో.
నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్గా అయితే మన దగ్గర అయితే ఎటువంటి చిక్స్ అయితే సేల్కి లేవు. మరి ఒక 20 డేస్కి అయితే సేల్కి అయితే వస్తాయి. ఎగ్స్ కావాలంటే ఒక 10 డేస్కి అయితే ఇప్పుడు వస్తాయి. మీరు ఎవరైనా కావాలంటే నాకు ఒక 10 డేస్ తర్వాత అయితే కాల్ చేయండి.
వీళ్ళు ఇవి అమ్మాలంటే మాకు దాంట్లో పాయింట్లు వస్తుంది, మేము అమ్ముకుంటామని వాళ్ళు.